జమ్మికుంట ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు పొన్నగంటి సంపత్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సహకార సంఘం అధ్యక్షులు సంపత్ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఆయన అభిమానులు జమ్మికుంట పట్టణంలో గాంధీ చౌరస్తా, మోత్కులగూడెం పంచముఖ హనుమాన్ దేవాలయం, కొత్తపల్లి గ్రామాలలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో, మారుతీనగర్లో గల పంచముఖ హనుమాన్ దేవాలయంలో అన్నదానం నిర్వహించారు. మన్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో సంపత్ జన్మదిన సందర్భంగా ఘనంగా సన్మానించారు. వార్డు ప్రజల అభివృద్ధి ధ్యేయంగా భావించి ఎల్లవేళలా అందుబాటులో ఉండే సంపత్ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కాలనీవాసులు కోరుకున్నారు.
అది అయిపోయిన తర్వాత నేను అలా అలా ప్లేట్లో పెడితే కాదు. ఇటు ఇటు రండి, ఇటు రండి.